హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటో సస్పెన్స్ అనమాట, నేను చెప్తాను మధ్యలో. ఫస్ట్ అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అద్రిపోయే రెసిపీ అనమాట, చాలా చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ ఏంటనేది ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం మనం. ఇప్పుడైతే ఒక చిన్న ఉల్లిపాయలు రెండు తీసుకుందామండి, పెద్దదైతే ఒకటి తీసుకొని ఇలాగా మూన్ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పన్నెండు వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకొని వేసుకోవాలి. ఒక ఆరు కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఎండుమిరపకాయలు అనేది ఇలా ఉబ్బుతాయి, మంచి స్మెల్ వస్తాయి. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ ఏం పట్టదు, కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసాను కదా ఫస్ట్, ఆయిల్తోనే సరిపోతుంది అనమాట. ఈ ఆనియన్స్ మాత్రం పచ్చి వాసన పోయేంత వరకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఆ వెజిటేబుల్ ఏంటో చూసేద్దాము. cauliflower అండి. ఈ cauliflower ని ఫ్రెష్గా ఉన్న cauliflower తీసుకోవాలి. ఇలా తీసుకున్న cauliflower ని చక్కగా మనం ఈ ఆకులన్నీ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. పురుగులు అవి ఏం లేకుండా మంచిగా నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. వేసి మనం ఈ gobi ఏదైతే ఉందో అది వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిదనం అనేది లేకుండా ఎక్కడా కూడా మంచిగా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పసుపు ఏంటంటే పచ్చి పసుపు నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. నార్మల్ పసుపు పొడి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మనం roti pachadi స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు రోట్లో ఈ మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసుకుని తగినంత సాల్ట్ వేసుకొని ఒక అర చెంచా జీలకర్ర పొడి వేసుకొని మంచిగా మెత్తగా దంచుకోవాలండి. మరీ మెత్తగా కాదు, మనం రోట్లో దంచుకునేది ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. మిక్సీలో వేసుకుంటే ఇది అంత టేస్టీగా ఉండదండి, ఇలా రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా దంచుకున్న తర్వాత మనం ఏదైతే gobi fry చేసి పెట్టుకున్నామో అది మొత్తం కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఎక్కడా కూడా ముక్కలు లేకుండా దంచుకోవాలన్నమాట. మన roti pachadi ఎలా ఉంటుందో ఆ విధంగా దంచుకుంటే సరిపోతుందండి. ఇది మెత్తగా అంటూ ఏముండదు, కానీ మంచిగా మనం రోట్లో దంచుకున్నాం కాబట్టి కొంచెం కచ్చా పచ్చాగా ఉంటుంది కదా, అట్లా దంచుకుంటే సరిపోతుంది. దీంట్లోనే మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒక గుప్పెడు వేసుకొని మంచిగా ఇది కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. మీకు టేస్ట్ చాలకపోతే దీంట్లో కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయిందండి. ఒకసారి తీసేసుకుందాం దీన్ని. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం నెయ్యి వేసుకొని మీకు కారం ఇంకా ఎండుమిరపకాయలన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదు పొడి కారం కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈ మిరపకాయలతో చేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకే నేను వీటితో చేశాను. మంచి కలర్ వస్తుంది, స్పైసీ కూడా తగ్గుతుందనేసి నేను వీటితో చేసుకున్నాను. మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోవచ్చు.